హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఈ సైట్ వచ్చేసి మన విజయ పాల ఫ్యాక్టరీ రోడ్డు చిట్టినగర్. ఇది ఇది ఏమో థర్టీ ఫీట్ రోడ్ ఉంది. థర్టీ ఫీట్ రోడ్డు వెనకాల ఉంటుంది సైటు. మొన్న వీడియో పెట్టా, సరిగ్గా క్లారిటీ లేదని మళ్ళీ ఈరోజు ఈ వీడియో పెడతా. ప్రైమ్ ఏరియా ప్రైమ్ ఏరియాలో ఉంటుంది లొకేషన్ ఇది. అది మెయిన్ రోడ్, మెయిన్ రోడ్ నుంచి రెండో రోడ్ ఇది. ఇక్కడ గజం వచ్చి లక్ష రూపాయలు ఉంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చాలా తక్కువలో ఇప్పిస్తారు. ఎవరైనా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఇది వెనకాల రోడ్ ఫ్రెండ్స్.